Jagan అసెంబ్లీకి వెళ్తారా లేదా తాజాగా ఒక క్లారిటీ ఇచ్చేశారు. పాలకొండ వెళ్ళిన నేపథ్యంలో అక్కడ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళేదానికి సంబంధించి పిచ్చ క్లారిటీ ఇచ్చేశారు. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి వెళ్ళే ఉద్దేశం అయితే లేదు. ఇది చాలా వెరీ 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 క్లియర్. ఎందుకంటే ఒక రకంగా ఆయన సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు, సారీ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలోనే ఇంకా దానికి సంబంధించి ఆ పిటిషన్ సంబంధించి జవాబు ఇవ్వాలి అని చెప్పి ఆయన తాజాగా చెప్పుకొచ్చారు. దీనికి అటువైపు నుంచి కూడా అంతే స్ట్రాంగ్గానే ఉన్నారు. ఆనవాయితీ సాంప్రదాయాలను అనుసరించి విపక్ష వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేము అనేది అధికార పక్షం చెప్పేస్తుంది. అయితే అసెంబ్లీకి వస్తే ఆయనకు అందరి సభ్యుల మాదిరిగా సమయం ఇస్తాం, అందరి సభ్యుల మాదిరిగా ఇస్తారు, ప్రత్యేకంగా అయితే Jagan కి ఏమి ఇవ్వరు. అయితే తనకు Chandrababu తో సమానంగా మైక్ ఇవ్వాలని Jagan కోరుతున్నారు కాబట్టి ఈ వివాదం ఇలాగే ఉంది. అరవై రోజుల పాటు సభకు హాజరు కాకపోతే ఎమ్మెల్యేల సభ్యత్వాలు ఆటోమేటిక్గా రద్దు అవుతాయని చెప్పి ఇద్దరు స్పీకర్లు చెప్తున్నారు. అంటే మొత్తం పదకొండు మంది అసెంబ్లీ సభ్యుల సభ్యత్వం అయితే రద్దు అవుతుంది అనేది. అయితే వారు ఇష్టం వచ్చినట్లు చేసుకోనివ్వండి అనేది జగన్మోహన్ రెడ్డి గారు తేల్చి చెప్పేస్తున్నారు. మీ ఇష్టం, సభ్యత్వం రద్దు చేసుకుంటారా, వెయిట్ వేస్తారా, ఆటోమేటిక్గా మీ ఇష్టం, ఉప ఎన్నికలు పెట్టుకుంటారా పెట్టుకోండి, నేను రెడీ అని చెప్తున్నాడు ఆయన. అంతే తప్ప ఆయనకి Chandrababu గారితో సమానంగా మైక్ ఇవ్వకపోతే, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఆయన అసెంబ్లీకి వెళ్ళే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డికి వన్ పర్సెంట్ కూడా లేదు. ఇది చాలా క్లియరు. అయితే ఇక్కడ వైసీపీ నుంచి ఒక రకంగా ఎవరు రావట్లేదు కాబట్టి అసెంబ్లీకి మరి మొత్తం అందరి సభ్యత్వాలు రద్దయినా పర్వాలేదా అంటే మేబీ అరవై రోజుల టర్మ్, ఎందుకంటే అరవై పని దినాలు అక్కడ అరవై రోజులు అంటే ఈ పాటికి ఎప్పుడో వెళ్ళిపోవాలి. అరవై పని దినాలు అసెంబ్లీ పని చేసిన అరవై పని దినాలు లెక్కేసుకుంటారు కాబట్టి ఇంకా టైం ఉంటుంది. ఇప్పటికిప్పుడైతే వేటు పడదు. కాకపోతే ఇంకా ఒక్కొక్క సమావేశానికి ఇప్పుడు ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి, దాదాపు ఎన్ని రోజులు జరుగుతాయో ఒక పది రోజులు జరిగినా ఆ పది దినాలు కూడా కౌంట్ అవుతుంది. ఇంతకుముందు జరిగిన దినాలు ఇవన్నీ కౌంట్ అయితే ఇంకో రెండు మూడు సభలు, ఇంకో రెండు మూడు సెషన్స్ తర్వాత అప్పుడు కూడా వెళ్ళకపోతే వేటు పడే అవకాశం ఉంటుందేమో, అప్పుడు చూద్దాం, అప్పుడు పరిస్థితులు మారుతాయా, ఈ లోపల కోర్టు నుంచి ఏమైనా తీర్పు వస్తుందా, సభ ఏమైనా సమాధానం చెప్తుందా కోర్టుకి అని. ఏది ఏమైనా క్లారిటీ ఇచ్చేశారు. రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఎవరు వెళ్ళట్లేదు.